Bigboss హౌస్లో మొదటి కెప్టెన్ అవ్వడానికి ఒకరి కోసం ఒకరు సాక్రిఫైస్ చేసే టైం వచ్చేసింది. ఇక్కడ పల్లవి ప్రశాంత్ కోసం శివాజీ అయితే సాక్రిఫైస్ చేయాలని, తనే కెప్టెన్ కావాలి అని ఎంతో మనస్ఫూర్తిగా నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా, అదే అనుకున్నా. లెటరు నువ్వే చదువు, కెప్టెన్గా కూడా నువ్వే నిలువు అంటూ శివాజీ చెప్పిన మాటలు ఆడియన్స్కి కాదు, పల్లవి ప్రశాంత్ మనసు కూడా ఎంతో చలించిపోయేలా చేసింది. అన్న కెప్టెన్సీ టాస్క్ కోసం ఎంతో కష్టపడి ఆడాడు స్మైలీ టాస్క్లో. నేను ఆ విషయాన్ని మర్చిపోలేకపోతున్నా. అన్న కెప్టెన్ అవ్వడమే నా కోరిక కూడా. నేను తన కోసమైనా గెలుస్తా, ఎలా అయినా ఆడి చూపిస్తా అంటూ పల్లవి ప్రశాంత్ శివాజీ దగ్గరే కాదు, ఆఖరికి స్టోర్ రూమ్ దగ్గర కూడా ఎక్కెక్కి ఏడుస్తూ కనిపించారు. అయితే వీరిద్దరి మధ్యన ఉన్న స్పెషల్ బాండింగ్ ఆడియన్స్కి కూడా ఎంతగానో ఆకట్టుకుంటుంది. కొన్ని రోజులుగా వీరిద్దరూ యాక్ట్ చేస్తున్నారు అనుకున్నారు, కానీ శివాజీ చూపించిన ప్రేమకి పల్లవి ప్రశాంత్ సైతం శివాజీకి కరిగిపోయి తనిద్దరి మధ్యన ఒక మంచి బాండ్ అయితే ఏర్పడిపోయింది. అయితే పల్లవి ప్రశాంత్ మరింత స్ట్రాంగ్గా మారడానికి శివాజీ కూడా ఒక కారణమని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్లో ఒక అన్న తమ్ముల బంధంపై మీకేమనిపిస్తుంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.